Praise lord. దేవుని నామానికి మహిమ కలుగును గాకండి. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బైబిల్ గ్రంథంలో 33 అధ్యాయంలో, రెండో దినవృత్తాంత గ్రంథం 33 అధ్యాయంలో ఒక మాట చూస్తున్నాడండి. మనుష్షే భయంకరమైన క్రూరుడు అంటండి, దుర్మార్గుడు అంట. అంటే ఇతను హిజ్కియా కుమారుడు అండి. చూడండి, చాలామంది కూడా ఎలా ఉంటారంటే, ఫస్ట్లో చాలా మంచితనంగా ఉండి ఆయన రాజ్యాధికారం రాగానే ఉండే కొంది, ఉండే కొంది చాలా క్రూరత్వంగా ఉంటారండి. అంటే ఒక 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసిన తర్వాత క్రూరంగా మారిపోయి, ఏమండి, జనాల్ని ఇబ్బంది పెట్టడం, రాజు కొంచెం నీళ్ళు ఏమైనా ఇబ్బంది అయితే రాజ్యంలో ఉంటుంది కదండి, ఆ పరిపాలన నీళ్ళు అవసరం, నీళ్ళు తెప్పించలేకపోవడం, లేకుంటే పొలాలు ఉన్నాయి కదండి, ఆ పొలాల్ని మంచి పంటల అభివృద్ధిలోకి నడిపించలేకపోవడం, అంటే వారికి ఏమన్నా పొలం పరంగా సహాయం చేయలేకపోవడం, అనేక విషయాల్లో దారి తప్పిపోతూ ఉంటారు. ఏది ఒక 10, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసిన తర్వాత వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారులే అనే గర్వం వచ్చేసిద్దండి, అహం వచ్చేసిద్ది. కానీ ఈయన మనుష్షే గారు మొదట చాలా గర్వంగా ఉన్నాడంటండి, చాలా చాలా గర్వంగా ఉన్నాడంట, మంచి భయంకరమైన క్రూరుడంట, మనుషులు చంపేంత ఇదంట. అలాంటి మనిషి కూడా చూడండి, చివరకు వచ్చేసరికి పశ్చాత్తాపడి, అయ్యా నాది పొరపాటు అయింది, తెలుసో తెలియక చేశాను, 10, 15 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేసిన తర్వాత నేను చాలా పొరపాటు చేశాను బాబు అని చెప్పేసి పశ్చాత్తాపడి తన తప్పులన్నీ ఒప్పుకున్న తర్వాత ఆయన బహుగా ఆశీర్వదించెనని చెప్పేసి లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయండి. అంటే ఫస్ట్ ఏమో కొంతమంది చూడండి, దీంట్లో ఎలా ఉందంటే బైబిల్, మొదటి వారు కడపటి వారు అవుతారంట, కడపటి వారు మొదటి వారు అవుతారంట. కానీ ఇక్కడ మాత్రం చూడండి, ఈ కడపటి వాడే మొదటి వాడయ్యాడండి. ఫస్ట్లోనేమో దుర్మార్గంగా ఉన్నాడు, చివరిలో మంచి మంచి మనుషులుగా మారిపోయారండి. అంటే ఇక్కడ లోకానుసారమైన ఈ విశ్వాసులు కూడా ఫస్ట్ చాలా దుర్మార్గంగా ఉంటారండి. ఒకళ్ళు 40 ఏళ్ళకి మారుతారు, ఒకళ్ళు 50 సంవత్సరాలకు మారుతారు, ఒకళ్ళు 60 సంవత్సరాల దాకా మారిపోతారు. అంటే రక్షణ పొందకుండా అనేకమైన హత్యలు, మానభంగాలు, లేకుంటే దొంగతనాలు, లేకుంటే వ్యభిచారణ క్రియలు చేస్తూ ఉంటారు. చేసి ఏం చేస్తారంటే చివరిలో మనసు మార్చబడతారండి. అంటే రక్షణ పొందుతారు, దేవుని పరంగా రక్షణ పొంది ఈ రాజ్యంలో ఆయన చిత్తానుసారం కొన్ని సంవత్సరాలు నడిచిన తర్వాత ఏమండి, దేవుడు ఒకరోజు ఒక దినానికి మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది, అక్కడ పరలోక రాజ్యంలో వెళ్ళిపోతుందండి. కొంతమంది ఏమో పుట్టిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండి, యథార్థంగా ఉండి, న్యాయంగా ఉండి, ఏమండి, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాల వరకు చాలా జాగ్రత్తగా ఉంటారండి. కానీ చివరిలో తప్పిపోతూ ఉంటారు. అంటే అదేనండి, మొదటి వారు కడపటి వారు అవుతారంట. కడపటి వారు అంటే ఫస్ట్ టైం బాగానే ఉన్నారండి, చివరిలో కడపటి వారు అంటేనేమో చెడిపోయి దీనమైన స్థితి, హీనమైన స్థితిలో చనిపోతూ ఉంటారు. అదే కొంతమంది ఏమో కడపటి వారు మొదటి వారు అవుతారంటే దుర్మార్గంగా ఉన్నవారు, హత్యలు చేయించేవారు, దొంగతనాలు చేసేవారు, వాళ్ళందరూ కూడా మనస్సు మార్చుకొని ఆయన రాజ్యం ప్రకారం ఏమండి, ఆయన రాజ్యానుసారంగా రొట్టెను ద్రాక్షరసం పుచ్చుకొని చక్కగా ఆయన యందు భయభక్తులు కలిగి, వినయం కలిగి, ఆయన అంతం వరకు జాగ్రత్తగా ఉండి, ఆ 10, 10 సంవత్సరాల చివరిలోనైనా వాళ్ళు జాగ్రత్తగా ఉండి దేవుని రాజ్యానికి వెళ్ళిపోతారని లేఖనాలు తెలియజేస్తా ఉండండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి, ఏమండి, బెల్ నొక్కండి.